హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఒక ఆసక్తికర అంశం ఒకటి ఇక్కడ కనిపిస్తుంది, అది మీకోసం. ఏంటంటే, మనం సాధారణంగా ఒక రోజుకు 24 గంటలని లెక్క కడతాం. కానీ సుదూర భవిష్యత్తులో తర్వాత, అంటే భవిష్యత్ కాలంలో ఈ లెక్క మారే అవకాశం ఉందట. రోజుకు మరో గంట అదనంగా చేరి 25 గంటలుగా చెప్పుకోవాల్సి వస్తుందని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. భూమి తన చుట్టూ తాను తిరిగే వేగం క్రమంగా మందగించడమే ఇందుకు కారణమని జర్మనీలోని మ్యానిక్ టెక్నికల్ యూనివర్సిటీ, అలాగే అమెరికాలోని విస్కాన్సిన్ మ్యాడిసన్ విశ్వవిద్యాలయానికి చెందిన పరిశోధకులు తమ అధ్యయనంలో వెల్లడించారు. ఏంటంటే, అసలు ఎందుకు ఈ మార్పు? భూమికి సహజ ఉపగ్రహమైన చంద్రుడు ప్రతి సంవత్సరం సుమారు 3.8 సెంటీమీటర్ల చొప్పున మన గ్రహం నుంచి దూరంగా జరుగుతున్నట. ఈ పరిణామం వల్ల భూమి చంద్రుడు మధ్య ఉన్న గురుత్వాకర్షణ బలాల్లో ఆటోమేటిక్గానే మార్పులు చోటు చేసుకుంటున్నాయి. చంద్రుడి ప్రభావంతో సముద్రాల్లో ఏర్పడే ఆటుపోట్ల తీరు కూడా మారుతుందట. వీటికి వాతావరణ పరిస్థితులు కూడా తోడై భూభ్రమణ వేగం తగ్గుతుందని శాస్త్రవేత్తలు విశ్లేషిస్తున్నారు. భూమిలో దాదాపు 20 అడుగుల లోతులో అమర్చిన ప్రత్యేకమైన రింగ్ లేజర్ టెక్నాలజీ సహాయంతో ఈ సూక్ష్మమైన మార్పులను గుర్తించినట్లు వాళ్ళు తెలియజేస్తున్నారు. అయితే భూభ్రమణ వేగంలో మార్పులు రావటం, తద్వారా రోజులోని గంటల వ్యవధి మారడం అనేది ఇదే మొదటిసారి కాదు అని శాస్త్రవేత్తలు గుర్తు చేస్తున్నారు. సుమారు 140 కోట్ల సంవత్సరాల క్రితం చంద్రుడు భూమికి చాలా దగ్గరగా ఉన్నప్పుడు భూభ్రమణం వేగంగా జరిగి రోజుకు కేవలం 18 గంటలు మాత్రమే ఉండేవని వారు వివరిస్తూ ఉన్నారు. కాలక్రమేణా చంద్రుడు మనకు అంటే భూమికి దూరం అవుతున్న కొద్దీ భూభ్రమణ వేగం తగ్గుతుంది. అంటే భూమి తన చుట్టూ తాను తిరిగే వేగం తగ్గడం, సో ఈ రోజు యొక్క ఏదైతే కాలం ఉంటుందో ఆ నిడివిని పెంచుతూ వస్తుందట. సో అయితే ఇప్పుడు రోజుకి 25 గంటలు అనే మార్పు తక్షణమే సంభవించదు. సో పరిశోధకులు ఏమంటున్నారంటే, ఈ మార్పు రావటానికి ఇంకా సుమారు 20 కోట్ల సంవత్సరాలు పట్టవచ్చని అంచనా వేస్తున్నారు. 20 కోట్ల సంవత్సరాలు. అప్పటికి మానవ నాగరికత ఉంటే, ఒకవేళ ఉంటే, క్యాలెండర్లో తేదీలు లెక్కింపు నుంచి మొదలుకొని గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్ అంటే జీపీఎస్లోని అటామిక్ క్లాకుల వరకు విమానయాన సమయ పాలన వంటి అనేక వ్యవస్థల్లో కీలకమైన సర్దుబాట్లు చేయాల్సి ఉంటుందని వారు పేర్కొన్నారు. ఎందుకంటే చాలా టైం ఉంది, 20 కోట్ల సంవత్సరాలంటే ఏమిటో అసలు మనం ఊహించగలమా? అప్పటికి ఎన్ని మార్పులు వస్తాయి?
క్యాలెండర్ కానీ టైం కానీ అన్నిట్లో మార్పులు వస్తాయి కదా. సో ఒక విషయం మనం చూస్తున్నాం, అది పెరుగుతుంది 20 కోట్ల సంవత్సరాల తర్వాత చూద్దాం. మనం చూడడానికి ఎవరు ఉండం కానీ సో కాలం నిర్ణయిస్తుంది. సో thank you మిత్రులారా, thank you.